హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు సమర్పించే నైవేద్యం కొబ్బరి అన్నం. ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ కొబ్బరి అన్నం ప్రసాదం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం ఒక కప్పు రైస్ తీసుకొని అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఈ అన్నం ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని గీ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చిశనగపప్పు అలాగే కొద్దిగా మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక్క పావు స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోండి. అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని తురుముకుని వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా తురుముకుని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పచ్చి కొబ్బరి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. అలాగే రుచికి తగిన ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం వేసుకున్న తర్వాత ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పోపు మొత్తం అన్నానికి పట్టే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చివరగా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు సమర్పించే నైవేద్యం కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ ప్రసాదం రెసిపీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.